శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయ నిర్మాణానికి తన వంతు సహకారం అందిస్తానని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. దొండపాడులోని బాల అయ్యప్ప క్షేత్రంలో దక్షిణం వైపు స్థలంలో జరిగిన త్రవ్వకాల్లో లభ్యమైన ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయ నిర్మాణ నమూనా బ్రోచర్ మరియు పాంప్లెట్ను ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆవిష్కరించారు. ముందుగా ఆలయం చేరుకున్న ఆయనకు అర్చకులు, కమిటీ సభ్యులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు గుమ్మడిదల సీతారామయ్య, పురుషోత్తం గురుస్వామి, ఆలయ కార్యదర్శి బొల్లా వెంకట సత్యనారాయణ, కమిటీ సభ్యుల మద్దుల యుగంధర్ శ్రీనివాస్, వడపత్తి వెంకట్, కొమ్మారెడ్డి వెంకటేశ్వరరావు, కేబీ రావు, పుప్పాల శ్రీనివాస్, శంకు సురేష్, సుబ్బారావు, పోతురాజు తదితరులు పాల్గొన్నారు.
సార్, మీ టైంలో కోనేరు సుబ్రహ్మణ్యం గారు ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు ఇచ్చిన స్థలం సార్.
ఓం నమో వెంకటేశాయ. గత 2 నెలల క్రితం స్వామివారు ఇటీవల మన అయ్యప్ప క్షేత్రంలోని దక్షిణ వైపున్న స్థలంలో త్రవ్వకాలు జరుపుతున్నప్పుడు ఆయనే స్వయంభూగా వెలిశారు. ఆయన సుందర రూపం చూసిన తర్వాత మా కమిటీ వాళ్ళకి ఆనందం హద్దులకు లేదు. ఆ సందర్భంగా మేము చేసిన జన సమీక్ష, వారి అభిప్రాయ సేకరణ ద్వారా మాకు స్వామివారికి ప్రత్యేకంగా తప్పనిసరిగా ఇక్కడ అదే స్థలంలో ఎక్కడైతే దొరికారో అదే స్థలంలో నిర్మాణం చేపట్టాలని, చక్కని దివ్యమైన భవ్యమైన దేవాలయం నిర్మించాలని చెప్పి మా కమిటీ సభ్యులందరూ నిర్ణయం తీసుకోవడం, ఆ కార్యక్రమంలో భాగంగా మనకు స్థానిక శాసనసభ్యులు శ్రీ చింతలూరి చింతమనేని ప్రభాకర్ గారు వారిని ఆహ్వానించడం, వారు ఈరోజు దేవాలయం యొక్క నమూనా బ్రోచర్ని అలాగే పాంప్లెట్ని కూడా ఇక్కడ ఆవిష్కరించి ఇప్పుడే వారు మమ్మల్ని ఆశీర్వదిస్తూ తర్వాత వారి సహాయ సహకారాలు సంపూర్ణంగా మన దేవాలయానికి అందిస్తానని చెప్పేసి అందరి సమక్షంలో ఆనందం వ్యక్తం చేస్తూ తెలియజేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ అతి
తిరుపతి దేవస్థానం నుంచి
త్వరలో తిరుపతి దేవస్థానం వారి సహకారంతో కూడా ఈ దేవాలయం నిర్మాణం జరుగుతుందని వారు ఇక్కడ మనకి వారి సహకారంతో నిర్మాణం జరుగుతుందని మనకి తెలియజేసినందుకు చాలా సంతోషిస్తున్నాం.
వారి సహకారం.
అలాగే త్వరలో ఈ బ్రోచరు ఎందుకు రిలీజ్ చేశామంటే చాలామంది భక్తులు మా వంతు సహకారం మేము ఇస్తామని చాలామంది ముందుకు వచ్చారు. అలాగే చాలామంది భక్తులు ఆల్రెడీ స్వామివారికి రజత స్వర్ణ ఆభరణాలు కూడా సమర్పించి ఉన్నారు. ఇదే ఈ వరవడి ఇలాగే కొనసాగించి స్వామివారికి ఓ చక్కని దేవాలయం నిర్మించి వారిని అక్కడ ప్రతిష్ఠించి చక్కని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ నిత్య ధూపదీప నైవేద్యాలతో అలరారేటట్టుగా మా కమిటీ వాళ్ళు కృషి చేస్తామని దానికి అందరి భక్తులు సహకారాన్ని కోరుతూ నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ.